హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం చిక్కుడుకాయ, మెంతాకు, టమాటా వేసి కర్రీ ఎలా చేయాలని చెప్తాను. నేను ముందుగా ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు ఒలుచుకొని ఇలా పెట్టుకున్నాను. అలానే మెంతాకు కూడా సగం కట్ట తీసుకొని ఇలా 2 నుంచి 3 సార్లు వాష్ చేసుకొని పెట్టుకోండి. ఇంక ఇప్పుడు మనం బౌల్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక మనకు కావాల్సిన తగినన్ని ఆవాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, ఒక ఆనియన్ కట్ చేసుకొని ఇలా పొడవుగా వేసుకునేసాము. ఇంకా 2 పచ్చిమిరపకాయలు పొడుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఈ కర్రీ మటుకు చాలా బాగుంటుందండి, అన్నంలో కానీ చపాతీలో కానీ. ఇంకా ఇప్పుడు ఇవి వేగాక ఒక పచ్చిమిరపకాయ ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకుందాము. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇవి వేగిపోయాక చిటికెడంత పసుపు వేసుకుందాము. అలానే అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. అల్లం పేస్ట్ లేని వాళ్ళు తెల్లగడ్డ కూడా వేసుకోవచ్చు. నేను అల్లం పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇంక ఇప్పుడు మనం ఏవైతే వేసామో ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇవి వేగాక మనం ఏదైతే చిక్కుడుకాయ ఒలుచుకొని పెట్టుకున్నామో ఆ చిక్కుడుకాయ అలానే పెట్టేసి మెంతాకు వేసుకోవాలి. ఫస్ట్ మెంతాకు బాగా వేగినాక చిక్కుడుకాయ వేసుకోవాలి. చూడండి, ఇవి మనము మెంతాకు వేస్తున్నానండి. నేను సగం కట్ట తీసుకొని వేస్తున్నాను. హాఫ్ కేజీకి సగం కట్ట సరిపోతుంది. చూడండి, ఇలా ఇది మెంతాకు కొంచెం చేదుగా ఉంటుంది కదా, ఇది బాగా వేగిపోతే చేదు అనేది ఏమీ ఉండదు. ఆనియన్స్లో బాగా వేగాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా బాగా వేగిపోతుంది. ఇంకా 2 టమాటాలు సన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇంకా ఈ 2 టమాటాలు కట్ చేసుకున్నాం కదా, ఇవి వేసుకొని టమాటా మెంతాకు బాగా ఉడికిపోవాలండి. అలా అయితే చేదు అనేది ఉండదు. ఒక 5 నిమిషాలు వేగనివ్వండి, బాగా మెత్తగా వేగిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగినాక ఇప్పుడు మనం చిక్కుడుకాయలు ఒలుచుకొని పెట్టుకున్నాం కదా ఒక హాఫ్ కేజీ, అవి మనం ఒకసారి వాష్ చేసుకొని వేసుకునేసాము. గింజలు కూడా బాగున్నాయండి, ఇవి నాత చిక్కుడుకాయలు. ఈ చిక్కుడుకాయ మెంతాకు టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. చాలా తక్కువ మంది మెంతాకు వేసి చిక్కుడుకాయ చేస్తూ ఉంటారు. ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇంకా మనం ఇది 10 నిమిషాలు ఇలానే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కలుపుతూ ఉండాలి, మెంతాకు చిక్కుడుకాయకి బాగా కలిసేటట్టుగా. ఇంకా 10 నిమిషాలు మూత పెట్టేసి ఇవి బాగా వేయించుకుందామండి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే ఆల్మోస్ట్ ఒక 10-15% బాగా వేగిపోవాలి. ఇంకా ఇప్పుడు మనము మసాలా వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకుందాము, తగినంత ఉప్పు వేసుకుందాము.
తగినంత ధనియాల పొడి కూడా వేసుకుందాం. నేను ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. గరం మసాలా వేయలేదండి. ఇంకా ఇవన్నీ బాగా కలుపుకోండి, మసాలా అంతా బాగా పట్టేంత వరకు. ఇంకా ఇవన్నీ వేసాం కదా, ఒక 5 నిమిషాలు బాగా వేగనివ్వాలి మీడియం ఫ్లేమ్లో. మూత పెట్టేసి ఇంకా 10 నిమిషాల తర్వాత చూడండి, ఇవన్నీ బాగా వేగిపోయి ఉంటాయి. ఇంక ఇప్పుడు మనం చిక్కుడుకాయ ఉడకాలనుకుంటే తగినన్ని వాటర్ వేయాలండి, లేదంటే ఉడకదు. అలా అని ఎక్కువ వేయకండి, ఒక గ్లాస్ వేయండి సరిపోతాయి. ఇంక ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. ఈ విధంగా వాటర్ వేసుకోండి. ఇంకా బాగా ఒక 5 నిమిషాలు ఇలా బాగా కలిపేసి ఉప్పు కారం సరిపోయలేవో చూసుకోండి. ఉప్పు ఏమైనా తక్కువగా ఉంటే వేసుకోండి తగినంత. ఇంకా ఒక 15 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోనండి. చిక్కుడుకాయ ఉడుకుతుంది, దాంట్లో ఉన్న గింజలు కూడా బాగా వేగిపోతాయి. చూడండి, ఇంక ఇప్పుడు మనం మూత పెట్టేస్తాం. ఎసురు అనేది సరిపోయిందండి, ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. ఈ చిక్కుడుకాయ మటుకు చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, చిక్కుడుకాయ అనేది బాగా ఉడుకుతూ ఉంటుంది, గింజలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయి ఉంటాయి. ఇంకా కొంచెం ఉడకాలి, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి మొత్తం చిక్కుడుకాయ ఇవన్నీ ఉడికేలోపు. చూడండి, ఈ విధంగా పులుసు ఉండాలి, ఈ విధంగా చిక్కుడుకాయ హాఫ్ అంతా ఉడికిపోవాలి. ఇంక ఇప్పుడు మనం ఉప్పు సరిపోయిందేమో లేదో చూసుకోండి, తక్కువగా ఉంటే వేసుకోండి. ఎసురంతా ఇమిరిపోయేంత వరకు చిక్కుడుకాయ ఉడికిపోతుందండి. ఇంకా తగినంత కొత్తిమీర వేసుకోండి. ఫ్లేవర్ మటుకు చాలా బాగుంటుందండి. దీంట్లో మెంతాకు, కొత్తిమీర, కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇంకొక 10 నిమిషాలు పెట్టేసి చిక్కుడుకాయ, మెంతాకు, టమాటా బాగా ఇలా ఉడికిపోతుందండి. ఎసురు అనేది ఉండదే ఉండదు, కానీ చాలా బాగుంటుంది స్పెషల్గా చపాతీలోకి, రైస్లోకి. ఇంకా చూడండి, కర్రీ అనేది రెడీ అయిపోయింది. చిక్కుడుకాయ మెంతాకు కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు గింజను నేను చూపిస్తాను ఉడికిందో లేదో అనేది. చూడండి, మెత్తగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిందంటే చాలా బాగుంటుంది కర్రీ అనేది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా రైస్లో కానీ చపాతీలో కానీ టేస్ట్ చేసి చెప్పండి ఎలా ఉందనేది. Thanks for watching.